దురహంకార చర్య ఏదైతే జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిండో అది ఆయన అహంకారానికి స్పీకర్ చైర్లో ఒక దళిత నాయకుడు ఉన్నాడని తెలిసి గతంలో ఎవరు ఏ రోజు కూడా స్పీకర్ మాట్లాడే ధైర్యం చేయలేదు, అట్లాంటి సంస్కృతి లేదు. కానీ స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారిగా ఒక అహంకారంతో ఏదైతే జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిండో ఆ రోజు మొత్తానికి ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వెంటనే వాడిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది వచ్చే తరాల వారికి, వచ్చే వారికి ఎవరికైతే అహంకారంతో ఈరోజు నాయకత్వం చేస్తున్నారో వాళ్లకు రేపటి ఎన్నికల్లో కానీ ఇంకో ఏ ఎన్నికలు వచ్చినా ఈ అహంకారం ఉన్న నాయకులను పొందబెట్టే ప్రోగ్రాం తప్పకుండా చేస్తామని చెప్పేసి మేము తెలియపరిచేదానికి ఈరోజు ఈ నిరసన వ్యక్తపరుస్తున్నాం. ఈ నిరసన ఈరోజు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదైతే ఈరోజు డైరెక్షన్ ఇచ్చిండ్రో దానికి పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకంగా మహిళా కార్యకర్తలు, తర్వాత యూత్ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ఖబర్దార్, రేపటి తర్వాత ఎవడైనా ఇక్కడ కూడా ఎవడైనా అహంకారాన్ని కనిపించజేస్తే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది అని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.